అందరికీ నమస్కారం అండి, Healthy Heaven కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చేసి నేను ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చానండి. అదేంటి అంటే మనం రెగ్యులర్గా డైలీ ఇంట్లో వాడుతుంటాం. ఈ మధ్యలో అందరూ ఏంటి అంటే ఓన్లీ ఒక్క పూట మాత్రమే రైస్ తీసుకుంటున్నారు. నైట్స్ ఏం చేస్తున్నారు, చపాతీ చేస్తున్నారు, లేదంటే జొన్న రొట్టె. చాలామంది జొన్న రొట్టె చేస్తుంటారు, కానీ జొన్న రొట్టె రాని వాళ్ళు ఏం చేస్తుంటారు, చపాతీ చేస్తుంటారు. అలా చపాతీ నార్మల్ ఓన్లీ గోధుమతో పట్టించుకోవడం కన్నా మా దగ్గర ఇలా మల్టీగ్రెయిన్ పిండి దొరుకుతుందండి. ఇది 120 రూపీస్ కేజీ మాత్రమే. ఇందులో ఏంటి అంటే రాగులు, జొన్నలు, సజ్జలు, దాంతోపాటు గోధుమలు ఇలా అన్ని కలిపి పట్టిస్తామండి. మల్టీగ్రెయిన్స్ యూజ్ చేస్తాం కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలా మీరు కనుక ఆయిల్ లేకుండా దీన్ని కాల్చుకుంటే సేమ్ రొట్టె ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది, జొన్న రొట్టె టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే జొన్నలు యాడ్ చేస్తాం కదా. కాబట్టి ఇలా హెల్తీగా మన వర్షన్లో మనం పిండి పట్టించుకొని ఇలా చేస్తుంటే చాలా బాగుంటుందండి. మా పిండి ఒక్కసారి తీసుకెళ్ళి మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ మీకు కావాలనుకుంటే మా స్టోర్ని విజిట్ చేయండి. Thank you. మా ప్రోడక్ట్స్ మీకు కావాలనుకుంటే మీ స్టోర్కి వచ్చి విజిట్ చేయొచ్చు, లేదంటే మా ఆన్లైన్లో మా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తామండి. మీరు వాట్సాప్ నెంబర్లో మీకు ఏమేమి క్వెరీస్ ఉన్నాయో మాకు పెట్టొచ్చు, లేదంటే మా బిజినెస్ వాట్సాప్ అకౌంట్ ఉంటుంది, అందులో కూడా మీరు యాడ్ కార్డ్ చేసుకుంటే మీ వరకు మీకు రీచ్ అవుతుందండి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, ఎక్కడికంటే అక్కడ డెలివరీ కూడా చేస్తామండి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలనుకుంటున్నాను. Thank you.